డెబ్బై ఏళ్ల సినీ కెరీర్లో తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో రెండు వందల సినిమాల్లో నటించి మెప్పించిన తొలితరం నటి B Saroja Devi కన్నుమూశారు. కొంతకాలంగా వృద్ధాప్య సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆమె బెంగళూరులోని యశ్వంతపూర్ మణిపాల్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. ఆమె వయస్సు ఎనభై ఏడు సంవత్సరాలు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో బెంగళూరులో జన్మించిన సరోజాదేవి పంతొమ్మిది వందల యాభై ఐదులో పదిహేడేళ్ల వయసులో మహాకవి కాళిదాస అనే కన్నడ సినిమాతో వెండితెరకు పరిచయమయ్యారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఎన్టీఆర్ హీరోగా విడుదలైన పాండురంగ మహత్యం సినిమా ద్వారా తెలుగు తెరకు పరిచయమైన బి సరోజాదేవి పంతొమ్మిది వందల ఎనభైల వరకు టాప్ యాక్ట్రెస్గా దక్షిణాది భాషల్లో నటించి అలరించారు. పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మధ్య ఇరవై తొమ్మిది సంవత్సరాల కాలంలో నూట అరవై ఒక్క సినిమాల్లో లీడ్ హీరోయిన్గా ఆమె నటించడం విశేషం. రెండు వేల తొమ్మిదిలో సూర్య ఘటికుడు చిత్రంలో చివరిసారిగా తెలుగు వాళ్లకు కనిపించిన బి సరోజాదేవి రెండు వేల పంతొమ్మిదిలో నట సార్వభౌమ అనే కన్నడ చిత్రంలో చిన్న క్యామియో రోల్లో కనిపించారు. ఆమె జీవితం ఆధారంగా రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన జయలలిత బయోపిక్ తలైవిలో రెజీనా బి సరోజాదేవి పాత్రను పోషించారు. కళారంగానికి ఆమె అందించిన సేవలకు గాను పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పద్మశ్రీతో, పంతొమ్మిది వందల తొంభై రెండులో పద్మభూషణ్తోనూ భారత ప్రభుత్వం గౌరవించుకుంది.